హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to my channel smart Anu vlogs. నేను చెప్పబోయే వీడియో అండి, మార్చ్ ఇరవై ఐదవ తేదీ హోలీ, అది కాకుండా పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఇరవై ఐదవ తేదీ హోలీ పండుగ, అదేవిధంగా పౌర్ణమి కలిసి వచ్చిన రోజు, విశేషమైన రోజు కాబట్టి ఆ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ మూడు వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలండి, పట్టిందల్లా బంగారం అవుతుంది, దరిద్రం మొత్తం తొలగిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుందంటే నమ్మండి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వచ్చిన హోలీ పండుగ, అది కాకుండా పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో విశేషమైన రోజు. అందరూ అమావాస్య ఎంతో విశేషమైన రోజుగా, శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అంతకంటే ఎక్కువగా లక్ష్మీదేవికి పౌర్ణమి తిథి అంటే చాలా విశేషమైనదండి. లక్ష్మీదేవిని కొలిచేవారు, అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అనుకునేవారు మాత్రం ఈ రోజున అమ్మకి ఇష్టమైన ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీరు అనుకున్న కోరికలన్నీ ఇట్టే తీరిపోతాయండి. పట్టిందల్లా బంగారం అవుతుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారనే చెప్పవచ్చు. ముందుగా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు ఆ రోజు ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటో కూడా చూద్దామండి. ముందుగా ఇరవై ఐదవ తేదీ సోమవారము ఇల్లు మొత్తం కూడా శుభ్రపరచుకోవాలండి. ఇంట్లో శుభ్రం చేసే ముందు అంటే ఇంటికి తడిబట్ట పెట్టేటప్పుడు కాసంత చిటికెడు పసుపుని, కల్లుప్పుని, సముద్రపు నీరుని వేసుకొని ఇల్లంతా శుభ్రం చేయండి. ఇలా శుభ్రం చేసిన తర్వాత మీరు తలారా స్నానం చేసి కుటుంబ సభ్యులు చేసుకొని తర్వాత ఎటువంటి నాన్ వెజ్ లేకుండా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో అంతా పసుపు నీళ్ళను చల్లండి. పసుపు నీళ్ళను చల్లడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ తర్వాత పూజ గదిని అందంగా ఎరుపు పూలతో, అదేవిధంగా సువాసనమైన మల్లెపూలతో అలంకరించి సుగంధ ద్రవ్యాలు అయిన వస్తువులతో పూజ చేయండి. అదేవిధంగా మీ అంత అంటే పూజ మొత్తం పూర్తయిన తర్వాత మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఇదేనండి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్ని మీరు అక్కడ పెట్టాలి. అంటే పానకం కానివ్వండి, పొంగలి, నైవేద్యం ఏదో ఒకటి అక్కడ పెట్టిన తర్వాత హారతి మొత్తం ఇచ్చిన తర్వాత ఈ పరిహారాలు అనేటివి చెయ్యాలి. పరిహారాలు అంటే ఏంటో కాదండి, ఈ మూడు వస్తువులు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పౌర్ణమి తిథిలో తేవటం ఎంతో విశేషమైన రోజు. అమ్మకి ఇవన్నీ మంగళకరమైన శక్తివంతమైన వస్తువులు. ఇవి ఇంట్లో ఉంటే చాలు, ఆటోమేటిక్గా డబ్బు అనేది మీ వశం అవుతుంది. ఇంట్లో ఎటువంటి కష్టాలు, దరిద్రాలు, నరదిష్టి సమస్యలు అనేటివే ఉండవు.
ఇప్పటిదాకా లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని బాధపడేవారు, డబ్బు లేదు అని బాధపడేవారు, ఎటువంటి సమస్య అయినా తీర్చలేకపోతున్నాము, అప్పుల సమస్యలు ఎక్కువైపోతున్నాయి అనుకునేవారు ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అమ్మకి ఇష్టమైన ఈ మూడు వస్తువులను తెచ్చి చూడండి, అద్భుతం మీరే చూస్తారు. ఈ సంవత్సరం కాదండి, తరతరాలకు తరగని డబ్బు కూడా మీ వశం అవుతుంది. కూర్చొని తిన్న తరగని డబ్బు వశం మీ వశం అవుతుందంటే నమ్మండి. ఆ వస్తువులు ఏంటి అనే దానికి వస్తే ఫస్టుగా కల్లుప్పు అండి. సముద్రపు ఉప్పు అంటారు కదా, మనం కూరలో ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కానివ్వండి, లక్ష్మీదేవి పటం ముందు ఉంచేదానికి కానివ్వండి, ఇలాంటి వాటన్నిటికీ కూడా కళ్ళు ఉప్పుని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో విశిష్టమైనది. ముందుగా మీరు మార్చి ఇరవై ఐదు హోలీ పండుగ పౌర్ణమి నాడు పూజ మొత్తం పూర్తయిన తర్వాత కల్లుప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. పది రూపాయలు లేక పదిహేను రూపాయలు ఉంటుందండి ప్యాకెట్. మీ ఇంట్లో ఉన్నా సరే కొత్త ప్యాకెట్ ఒకటి తెచ్చుకొని ఓపెన్ చేసి మీరు ఒక గాజు బౌల్ అనేది పోయండి. పోసిన తర్వాత మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ముందుగా పదకొండు రూపాయలను ఆ ఉప్పు మీద పెట్టండి. లక్ష్మీదేవి పటం ముందు గాజు బౌల్లో ఉప్పును పోసి పదకొండు రూపాయలు కల్లుప్పు మీద పెట్టి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఆ రోజు మొత్తం కల్లుప్పుని డబ్బులను అలానే ఉంచి ఆ తర్వాత పదకొండు రూపాయలను దేవుడి హుండీలో వేసేయండి. ఆ కల్లుప్పుని ఇంట్లో కూరకి కానీ వంటకి కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ కల్లుప్పు అనేది తెచ్చుకొని తీరాల్సిందేనండి. మరొకటి రెండో వస్తువు ఏంటి అని అనుకుంటున్నారా? రెండో వస్తువు అండి యాలకలు. యాలకులు అనేటివి లక్ష్మీదేవికి ఎంతో విశిష్టమైనవి, సువాసనమైనవి. మనం ప్రత్యేకంగా డబ్బు మన ఇంట్లో చేరాలి అంటే లక్ష్మీదేవికి యాలకలను మనం పెడుతూ ఉంటాం. మీరు ఐదు యాలకలను కానివ్వండి లేదా పసుపు ప్యాకెట్ని కానివ్వండి లక్ష్మీదేవి పటం ముందు ఆ పౌర్ణమి తిథి నాడు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సిరి సంపదలతో ఇల్లు నిండిపోతుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఐదు యాలకలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. యాలకలు తేలేని వారు పసుపు ప్యాకెట్ని తెచ్చి ఒక ప్లేట్లో పోసి లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఆ తర్వాత కూరలోకి అదేవిధంగా ఇంట్లో ఏది చేస్తున్నా ఆ పసుపుని ఉపయోగించండి. మూడో వస్తువు అండి, చాలా ఇంపార్టెంట్, లక్ష్మీదేవికి అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. ఇది ఎంతో విశేషమైనది. ఒక్కటి తెచ్చుకున్నా చాలు, మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుందనే చెప్పవచ్చు. ఏంటి అది అనుకుంటున్నారా? అత్తరండి.
లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అత్తర్ని మీరు ప్రతిరోజు ఇల్లు తుడిచేటప్పుడు, అదేవిధంగా పసుపు నీళ్లు చల్లేటప్పుడు కానివ్వండి, కొంచెం అత్తరు వేసుకొని చల్లండి. నిత్యం కూడా పూజ చేసే సమయంలో చిటికెడు వాటర్లో కలిపి పటాల మీద, అదేవిధంగా పూజ గదిలో చల్లడం వల్ల, అదేవిధంగా అత్తర్ని తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు ఉంచడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అద్భుతాలు మీరే చూస్తారనే చెప్పవచ్చు. వద్దన్న డబ్బు మీకు వస్తూనే ఉంటుంది. ఈ మూడు వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకోవడం వల్ల, అది మార్చి ఇరవై ఐదు హోలీ పండగ పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైన రోజు. ఈ మూడు వస్తువులను లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆస్తి వచ్చి పడుతుంది. వెంటనే ఆస్తి వచ్చి పడుతుందా అంటే కాదండి, మీ ఆస్తి ఉంటే ఖచ్చితంగా వస్తుంది. లేని ఆస్తి గురించి ఎప్పుడూ ఆలోచించకండి. మీరు సంపాదించగలరు అనుకుంటే ఆలోచించండి. అదేవిధంగా మీ సంపాదనతో పాటు దేవుడు భక్తి అనేది ఉండాలి. అంటే పూజలు అన్నీ చేస్తూ ఉండాలి. దానితో పాటు ఇది కూడా ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. వద్దన్న డబ్బు వస్తుంది. ఇంట్లో ఏదో ఒక రకంగా బాధపడుతూ ఉన్నవారు ఇలా చేయటం వల్ల ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఈ మూడు వస్తువులలో ఖచ్చితంగా ఒక వస్తువు అయినా ఇంటికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక వస్తువు తెచ్చుకున్నా చాలు, మీకున్న అన్ని రకాల సమస్యలు, కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.